అమ్మో తొప్పులాలు ఏంటి అసలు.
చింతకాయ చట్నీకి పచ్చిమిరపకాయలు అందరూ పచ్చి వేసుకుంటారు కదా, మా మమ్మీ వెరైటీగా వీటిని గో నూనెలో గోలిచ్చి వేస్తుంది. ఈరోజు చింతకాయ చట్నీ నూరుతుంది. ఆ వీడియో ఇంతకు ముందుకు ఏమేమి వేసి నూరుకుంటుంది అనేది మేము ఇంతకు ముందుకు వీడియో తీసినాం కదా, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఇవి ఇట్లా వేస్తుంది. ఇగో జీలకర్ర పచ్చిమిర్చి వేసి దీన్ని ఫ్రై చేసి పక్కకు పెట్టింది. చల్లారినాక మిక్సీకి వేస్తుంది. మిక్సీకి వేసేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చపాతీ చేస్తుంది. పెద్దగా అయింది అనేసి దాన్ని కట్ చేసి చేస్తుంది. హోటల్ స్టైల్ లాగా అయిపోయింది మాది ఈరోజు. ఇంకొకటి చూపిస్తాను. ఏం చేస్తుర్రు? అప్పాలు కోస్తున్నారు.
అయిపోయింది.
అయ్యో పెద్దగా ఆ ప్లేట్ కంటే పెద్దగా చేసిద్ది. ఇవి మళ్ళీ కట్ చేసేస్తుంది అందులో. ఎవరు కట్ చేసిర్రు నాన్న అవి? నువ్వా? స్పూన్ తోటి కట్ చేసినావా? అట్లా కట్ చేసినా మంచి పని చేసిర్రు మీరు. డిజైన్ డిజైన్ చపాతీలు అయినాయి మావి. ఇక అటమా మంచిగా ట్రయాంగిల్ వచ్చింది. మనిషికి ఒక చపాతి తినవచ్చు, కడుపు నిండిపోతుంది ఇక.
చట్నీ
అదే మళ్ళా కంచి
చింతిస్తుంది.
తీయొద్దన్నావుగా నువ్వు.
ఏ ఇవి మెత్తగానే
మెత్తగా అయితే తీయొద్దా?
బంక బంక మెత్తగా అయితే ఇక తీయొద్దు
ఇవి మనం మొన్న మొన్న పెట్టినాం కదా,
నిన్న మొన్న పెట్టినాం కాబట్టి ఇత్తు గట్టిగా ఉంది.
అంటే ఒక ఆరు నెలల వరకు మెత్తగా అయితే
మెత్తగా అవుతుంది అన్ననే ఇక జీర జీర.
ఇత్తులు తీసేసి ఇప్పుడు ఆ మిరపకాయలు మిక్సీకి వేసి అందులో ఇది పట్టాలా? మిక్సీకి వేసిరా? అగో మిక్సీకి వేసి ఎంత మంచిగా అయింది చూడు చింతకాయ చట్నీ.
అయిందా? ఉప్పు పోసి పెట్టాలిగా, ఉప్పు కలిపేసింది. అన్షు, నువ్వు చింతకాయ చట్నీ వేసుకొని తింటావా? నీకు ఇష్టమా?
ఫోన్ ఫోన్ పెడతారు కదా.
ఏం జరగదు.
ఏమవుతుంది తినాలంటే
నా తండ్రి అన్నింటికి బాగా పెట్టినా
పోసు అయింది.
కామైందా?
మంట నూనె ఎక్కువగా ఆగిందిగా, అందుకే అట్లా.
బంద్ చేయ పోయి. పోయాము.
అయితే మంచిగా అనిపిస్తుంది. నేమో కూరలలో అలానే వేస్తుంది,
ప
తొప్పులాలు ఏం చేస్తారు? కూరలాలు అన్నీ అయిపోతే ఏం చేస్తారు?
కా నూనెకి వేస్తే కరివేపాకు అది ఫ్రై అవుతుంది, టేస్ట్ అలాగే చేసేది కొట్టదు కదా, మంచిగా ఉంటుంది.
ఫ్రై అవుతుంది, దానికి తినాలనిపిస్తుంది.
కరివేపాకు తినని వాళ్ళు అట్లా వేసుకొని తింటే బాగుంటుంది. ఇట్లా బాగుంటుంది చూడు. పోస అయిపోయింది. మా చింతకాయ చట్నీ రెడీ.